మన దేశం ఎన్నో చారిత్రక ఆలయాలకు నిలయం ప్రపంచంలో ఎక్కడా లేనంత పురాతన వారసత్వ సంపద మన సొంతం చాలా ఆలయాల చరిత్ర విశిష్టతల గురించి మనందరికీ ఎంతో కొంత తెలుసు అయితే ఇప్పటికీ కొన్ని టెంపుల్స్లో అందుబట్టని రహస్యాలు చాలా ఉన్నాయి అవి ఏంటో ఎందుకో తెలుసుకుందాం మనందరం కంచి నుంచి కాశ్మీర్ వరకు ఎన్నో ఆలయాలకు వెళ్తుంటాం దైవ దర్శనం తర్వాత కాసేపు అక్కడే ఉండి ప్రసాదం స్వీకరించి తిరిగి వెళ్ళిపోతాం అయితే ఈ టెంపుల్స్ వెనుక చాలా రహస్యాలుంటాయి ఆ మిస్టరీలు ఛేదించేందుకు పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి ఈ ప్రపంచంలో మనది భక్తిభావ ప్రవర్తన దేశం అరవై నాలుగు కోట్ల దేవుళ్ళు దేవతలు నడయాడే పవిత్ర భూమి అందుకే ప్రతి వీధిలో గుడి ఉంటుంది అయితే అన్ని గుళ్ళు ఒకేలా ఉండవు కొన్ని వైవిధ్యంగా ఆశ్చర్యం కలిగిస్తాయి కొన్నింటి చరిత్ర అయితే అసలు నమ్మశక్యం కానే కాదు అసలు ఇలాంటి ఆలయాలు కూడా మన దేశంలో ఉన్నాయా అనిపిస్తుంది వాటి విశేషాలు తెలుసుకుంటే ఇంకొన్ని గుళ్ళైతే వాటిలో జరిగే ఆచారాలు సంప్రదాయాలను చూసి ముక్కున వేలేసుకుంటాం ఇవన్నీ ఒక ఎత్తు అయితే రెండు వేల ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న పురాతన ఆలయాల ప్రాశస్త్యం అంతా ఇంత కాదు మరి ఆ ఆలయాల గురించి సింపుల్గా తెలుసుకుందాం వాటిలో రకరకాల రహస్యాలను తెలుసుకుని కాసేపు ఆశ్చర్యపోతాం వీలైతే ఆ ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆ రహస్యాలను విశ్లేషించవచ్చు మొదటిది మహదీపూర్ బాలాజీ టెంపుల్ ఇది రాజస్థాన్లో ఉంది దెయ్యాలు భూతాలు పిశాచాలు చేతబడుల వంటివి వదిలిపోవాలంటే ఏం చేయాలి అని రాజస్థాన్ జనాల్ని అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం మహందీపూర్ బాలాజీ ఆలయానికి వెళ్ళమని దౌసా జిల్లాలో ఉంది ఈ టెంపుల్ రోజూ వేల మంది భక్తులు అక్కడికి వెళ్తుంటారు వాళ్ళు చూపించే భక్తి భరించలేని విధంగా ఉంటుంది కొందరు సలసలా కాగే నీళ్లను ఒంటిపై పోసుకుంటారు ఇంకొందరు ఉరి వేసుకున్నట్లు వేలాడతారు మరి కొందరైతే గొలుసులతో కట్టేసుకుని తలను గోడకేసి కొట్టుకుంటారు ఇదంతా ఎందుకంటే తమను దయ్యాలు వదిలిపోవాలి అంటారు పూజారులే దగ్గరుండి ఇలాంటివి చేయించడం బహుశా దేశంలో ఈ ఒక్క గుడిలోనే కావచ్చు అన్నట్టు ఇక్కడ ప్రసాదం ఇవ్వరు ఆలయం నుంచి వెళ్ళిపోయేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు అలా చూస్తే దయ్యాల్ని తమలోకి రమ్మని పిలిచినట్లట ఇది నిజమా కాదా అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి రెండవది కొడుంగల్లూర్ భగవతి టెంపుల్ ఇది కేరళలో ఉంది సాధారణంగా మనం దేవుణ్ణి కీర్తిస్తాం అదే ఈ టెంపుల్కి వెళ్తే మాత్రం తిట్టాల్సిందే కేరళలోని కొడుంగల్లూర్ భగవతి ఆలయం ప్రత్యేకత ఇది ఏటా ఇక్కడ ఏడు రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి ఆ టైంలో భక్తులు కత్తులతో ఎంటర్ అవుతారు తలపై దాడి చేసుకుంటారు రక్తం ప్రవాహంలా కారుతుంది అలాగే గుళ్ళోకి వెళ్తారు భద్రకాళి అమ్మవారిని నానా తిట్లు తిడతారు తిట్ల దండకమే కాదు భక్తి గీతాల రూపంలో కూడా తిట్టిపోస్తారు అక్కడితో అయిపోదు కోనకం వచ్చినట్లు ఊగిపోతూ గుడిపైకి రాళ్లు విసురుతారు ఏటా రాళ్లతో కొడుతుండటం వల్ల ఆలయం దెబ్బతింటోంది ఇక్కడ పూజా కైంకర్యాలు కొబ్బరికాయలు కొట్టడాలు లాంటివి ఉండవు ఏడు రోజుల ఉత్సవాల తర్వాత వారం పాటు ఆలయాన్ని మూసివేస్తారు ఆ టైంలో రక్తపు మరకల్ని శుభ్రం చేస్తారు మూడవది స్తంభేశ్వర్ మహాదేవ్ టెంపుల్ ఇది గుజరాత్లో ఉంది అప్పుడప్పుడు మాయమై తిరిగి కనిపించే టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నారా అయితే గుజరాత్ వధోధరలోని స్తంభేశ్వర్ మహాదేవ్ ఆలయాన్ని దర్శించుకోండి అరేబియా సముద్ర తీర జలాల్లో ఉంది గుడి ఇక్కడ ఈశ్వరుడు ధైర్యం చేసి తన దగ్గరకు వచ్చే వాళ్ళను కరుణిస్తాడని భక్తుల అపార నమ్మకం సముద్ర అలల తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ఆలయాన్ని దర్శించగలం పెద్ద అలలు వస్తున్నప్పుడు ఇది పూర్తిగా నీటిలో మునిగిపోతుంది కొన్ని గంటల తర్వాత తిరిగి కనిపిస్తుంది ఈ ప్రత్యేకతే ఈ గుడిని ఫేమస్ టెంపుల్గా మార్చేసింది నాలుగవది తిరుమల టెంపుల్ మన తెలుగువారి తిరుమల టెంపుల్ కూడా ప్రత్యేకమైనదే పూజలు భక్తజన సందోహం ఇవన్నీ ఒక ఎత్తు కేశ సంపద మరో ఎత్తు రోజూ ఈ ఆలయంలో అరవై వేల మంది దాకా తలనీలాల రూపంలో ముక్కు చెల్లిస్తున్నారు అందువల్ల ఏటా వందల టన్నుల కొద్దీ జుట్టు పోగవుతోంది దీన్ని ఈ వేలంలో అమ్మితే టీటీడీకి మూడు వందల కోట్లకు పైగా ఆదాయం వస్తోంది తిరుమలలో హుండి ఆదాయం తర్వాత ఎక్కువ రెవెన్యూ వస్తున్నది ఈ జుట్టు ద్వారానే టిటిడి నుంచి ఈ జుట్టు విదేశాలకు వెళ్తోంది ఎక్కువగా అమెరికా ఇటలీ చైనాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది అక్కడి విగ్గుల కంపెనీలు ఈ హెయిర్తో విగ్స్ తయారు చేస్తున్నాయి చైనాలో విగ్స్ తో పాటు ఆహారాన్ని నిల్వ ఉంచేందుకు కూడా ఈ జుట్టును వాడుతున్నారు మన దేశంలో ముంబైకి వెళ్తున్న కేశాల్ని బాలీవుడ్ స్టార్స్ కోసం విగ్స్ తయారు చేస్తున్నారు ఐదవది బ్రహ్మ టెంపుల్ ఇది రాజస్థాన్లో పుష్కర్లో ఉంది హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తుల్లో ఒకడైన బ్రహ్మకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నది ఒకే ఒక్క ఆలయం అదే రాజస్థాన్ పుష్కర్లోని బ్రహ్మ ఆలయం క్రీస్తు శకం పద్నాలుగో శతాబ్దంలో దీన్ని నిర్మించారు ఔరంగజేబు మన దేశాన్ని పాలించిన సమయంలో చాలా హిందూ ఆలయాలు ధ్వంసమైనట్లు చరిత్ర చెబుతోంది ముఖ్యంగా పుష్కర్లో ఆలయాలు పూర్తిగా దెబ్బతిన్నాయి అయితే బ్రహ్మ ఆలయం మాత్రం చెక్కు చెదరలేదు ఔరంగజేబు అనుచరులెవరూ దాన్ని టచ్ చేయలేకపోవడం విశేషం పాలరాయితో చెక్కిన ఆ ఆలయం లోపలి గోడలకు భక్తులు సమర్పించిన విరాళాలతో సేకరించిన వెండి నాణేలు అమర్చారు ఈ టెంపుల్ మరియు దీని చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదంగా ఉంటుందన్నది భక్తుల మాట ఆరవది రాత్ టెంపుల్ ఇది రాజస్థాన్లో ఉంది రాజస్థాన్ బికనూర్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది ఓ చిత్రమైన గుడి అదే దేశ్ కార్నీ మాత టెంపుల్ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఎలుకల్ని పూజిస్తారు దుర్గాదేవికి ప్రతిరూపమైన కార్ణి మాతను ఎలుకల్లో చూసుకుంటారు ఇక్కడే భక్తజనం అందుకే ఈ ఆలయంలో ఎలుకలు స్వేచ్ఛగా తిరుగుతుంటాయి భక్తులు వాటికి పాలు ఇతర ప్రసాదాలు పెడతారు బికనూరు పర్యటనకు వెళ్లే టూరిస్టులు తప్పనిసరిగా ఈ ఆలయాన్ని దర్శిస్తారు ఎందుకంటే ఎలుకలకు పూజ చేయడం అన్నది అరుదైన విషయం చాలామంది వాటిని వీడియోలు తీసుకుంటారు పాల చుట్టూ రౌండ్గా మూగిన ఎలుకలు ఆ పాలు తాగుతుంటే ఆ దృశ్యాన్ని మొబైల్ కెమెరాల్లో బంధిస్తారు ఏడవది కాల్ భైరవ్నాథ్ టెంపుల్ ఇది వారణాసిలో ఉంది ఏగుల్లోనైనా స్వీటో హాటో ప్రసాదంగా పెడతారు ఈ టెంపుల్లో మాత్రం మద్యాన్ని ప్రసాదంగా ఇస్తారు మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో శివుడి ప్రతిరూపమైన కాళభైరవనాథ్ ఆలయం ఇది ఇక్కడ నైవేద్యం సహా దేవుడికి సమర్పించే ప్రతీదాన్ని మద్యంతోనే తయారు చేస్తారు ఇది విస్కీ కావచ్చు లేదా వైన్ కావచ్చు కాలభైరవుడి నోట్లో ఆల్కహాల్ పోస్తారు దాన్నే ప్రసాదంగా భక్తులకు ఇస్తారు మామూలుగా ఆలయాల చుట్టుపక్కల షాపుల్లో పువ్వులు స్వీట్ల వంటివి అమ్మడం కామన్ ఇక్కడ మాత్రం ఏ షాపుకి వెళ్ళినా మధ్యమే అమ్ముతారు ఎనిమిదవది చైనా ఖాళీ టెంపుల్ కోల్కతా కోల్కతాలోని తాంగ్రాలో చైనా టౌన్ ఉంది దానికి ఆ పేరు రావడానికి కారణం అక్కడ ఉండే వాళ్ళలో చైనీయులే ఎక్కువ వాళ్ళు ఖాళీ మాత్రం పూజిస్తారు అందుకే ఈ ఆలయానికి చైనీస్ కాళీమాతా టెంపుల్ అనే పేరు వచ్చింది మనమైతే అమ్మవారికి నైవేద్యంగా ఏ పులిహోరో స్వీటో పెడతాం కదా చైనీయులో న్యూడిల్స్ చాప్ సూ లాంటివి పెడతారు అదే ఈ ఆలయం స్పెషాలిటీ ఆ ఆలయం చుట్టుపక్కల అంతా చైనా ప్రజలే ఉంటారు కానీ వారు ఆ ఆలయంలో భారతీయ సంప్రదాయాల్ని పాటిస్తారు చెప్పాలంటే వారు అటు చైనీయుల్లాగా ఇటు భారతీయుల్లాగా ప్రవర్తిస్తారు తొమ్మిదవది కాదు మల్లేశ్వర టెంపుల్ బెంగళూరులో ఉంది బెంగళూరులో కాడు మల్లేశ్వర స్వామి టెంపుల్ తనదైన ప్రత్యేకతతో ఆకట్టుకుంటోంది పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ ఆలయ పునర్నిర్మాణ పనుల్లో భాగంగా తవ్వకాలు జరపగా ఓ నంది బయటపడింది దాని నోటి నుంచి నీటి ప్రవాహం వస్తుండటం ఆశ్చర్యం కలిగించింది మరింత తవ్వగా ఓ నీటి కొలను కూడా బయటపడింది అప్పటి నుంచి ఆలయ రూపురేఖల్ని మార్చారు నంది నోటు నుంచి వచ్చే నీరు శివలింగంపై పడి ప్రవహించేలా ఏర్పాటు చేశారు అయితే నంది విగ్రహంలోకి నీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియలేదు ఈ నీరే ఇక్కడున్న విషభవతి నదికి జీవజలం అని నమ్ముతారు స్థానికులు పదవది హడింబా టెంపుల్ మనాలి హిమాచల్ ప్రదేశ్లో ఉంది మంచు కురిసే మనాలిలో ప్రత్యేక ఆలయం ఈ హిడంబా టెంపుల్ నాలుగు అంతస్తుల ఈ ఆలయం పగోడ ఆకారంలో ఉండటమే విశేషం ఈ చుట్టుపక్కల ఎక్కడ ఆ మాటకొస్తే మన దేశంలోనే ఇలాంటి ఆలయాలు అరుదు తూర్పు ఆసియా దేశాల్లో కనిపించే పగోడా నిర్మాణ శైలి ఇక్కడ కనిపిస్తుంది ఈ ఆలయంలో హిడింబాదేవి కొలువు తీరి ఉంటుంది రాక్షసుడైన హిడింబా చెల్లెలు ఈమె కుళ్ళు రాజులు దేవిని కష్టదైవంగా పూజించేవాళ్ళు అయితే అమ్మవారి కంటే నిర్మాణ శైలి వల్లే ఈ ఆలయం ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది పదకొండవది బృహదీశ్వర టెంపుల్ తమిళనాడు అద్భుత కళా నైపుణ్యం తమిళనాడులోని తంజావూరులో ఉన్న బృహదీశ్వరాలయం సొంతం ఈ టెంపుల్లో ఎక్కువ భాగం శుద్ధమైన గ్రానైట్తో నిర్మించారు ఇదే సైంటిస్టులకు సవాలు విసురుతోంది ఈ ఆలయానికి చుట్టుపక్కల అరవై కిలోమీటర్ల వరకు గ్రానైట్ నిక్షేపాలు ఆనవాళ్లు లేవు ఎప్పుడో వెయ్యేళ్ల కిందట ఈ ఆలయాన్ని నిర్మించేందుకు ఎక్కడి నుంచి గ్రానైట్ తీసుకొచ్చారు ఎలా తెచ్చారు అన్నది ఆశ్చర్యకరం ముఖ్యంగా గోపురం ఎనభై టన్నుల బరువున్న ఏకశిలతో తయారైంది ఏ లు లేకుండా ఆ భారీ శిలను అంత ఎత్తుకు ఎలా చేర్చగలిగారన్నది అంతుబట్టని రహస్యంగా మిగిలిపోయింది పన్నెండవది బుద్ధ నీలకంఠ టెంపుల్ ఇది నేపాల్లోని ఖాట్మాండులో ఉంది ఇది బుద్ధ నీలకంఠ ఆలయం పేరులో బుద్ధ ఉన్న నిజానికి ఇది మహావిష్ణువు వెలసిన ఆలయం బుద్ధ నీలకంఠ అంటే పురాతన నీలపు రంగు విగ్రహం అని అర్థం ఇది నేపాల్లోని కాఠ్మాండు లోయలో ఉంది ఈ ఆలయంలో త్రిమూర్తులలో ఒకడైన శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడి పైన శయనమూర్తిగా మనకు దర్శనమిస్తాడు ఇక్కడున్న విష్ణుమూర్తి విగ్రహం ఐదు మీటర్ల పొడవైన రాతిలో చెక్కి ఉంది సహజంగా విష్ణువు శయనమూర్తిగా ఒక పక్కకు తిరిగి పడుకుని ఉండే మూర్తుల్ని మనం చూస్తుంటాం ఇక్కడ మాత్రం స్వామి వెళ్ళకిలా పడుకుని నింగివైపు చూస్తుంటాడు ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇంత భారీ విగ్రహం నీటిలో తేలుతూ ఉంటుంది భక్తులతో పాటు పరిశోధకుల్ని సైతం విశేషంగా ఆకర్షిస్తున్న ఈ విగ్రహం పంతొమ్మిది వందల యాభై ఏడులో జరిపిన ఓ అధ్యయనం ప్రకారం పదమూడు వందల సంవత్సరాల నుంచి నీటిలో తేలుతోంది ఇదంతా దైవశక్తిగా భక్తులు నమ్మితే పరిశోధకులు మాత్రం సైంటిఫిక్ కారణం చెప్పలేకపోయారు పదమూడవది బుల్లెట్ డైటీ ఇది రాజస్థాన్లో ఉంది మన దేశంలో సహజంగా విగ్రహాల్ని ఆవుల్ని చెట్లను వానరాల్ని పూజించడం కామనే బుల్లెట్ ని దేవుడిలా భావించడం ఎక్కడైనా చూశామా ఆ వింత గుడి రాజస్థాన్లోని జోధాపూర్లో ఉంది ఇక్కడి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ ను భక్తులు పూజిస్తారు లిక్కర్ ను నైవేద్యంగా సమర్పిస్తారు ఇలా చేస్తే రోడ్డు ప్రమాదాలు జరగకుండా దేవుడు కాపాడతాడని ఈ గ్రామస్తుల నమ్మకం దీని వెనుక ఓ నమ్మశక్యం కాని కథ ఉంది ఈ బైక్ నడిపిన బన్న ఈ గుడి ఉన్న ప్లేస్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు పోలీసులు బైక్ ని తీసుకెళ్లి స్టేషన్లో పెట్టుకున్నారు అయితే తెల్లారేసరికి ఈ బైక్ తిరిగి ప్రమాదం జరిగిన ప్లేస్ లో కనిపించింది షాక్ అయిన పోలీసులు మళ్ళీ బైక్ ని తీసుకెళ్లి ఈసారి గొలుసులతో కట్టేశారు అయినా అంతే మరుసటి రోజే ఈ బైక్ ప్రమాదం జరిగిన ప్లేస్ లోనే ఉంది ఇలా చాలా సార్లు జరగడంతో విసుగొచ్చిన పోలీసులు దీన్ని అక్కడే వదిలేశారట జనం ఈ బైక్ ని పూజిస్తూ బుల్లెట్ బాబా గుడి కట్టేశారు పద్నాల్ హజ్రత్ హజరత్ కమర్ అలీ దర్వేష్ ఇది మహారాష్ట్రలోనే ఉంది సైన్స్ కారణంగా చెప్పలేకపోయిన మరో విశేషం ఓ బండరాయి మహారాష్ట్ర శివపురిలోని హజరత్ ఖమర్ అలీ దర్వేష్ దర్గాలో ఉంది ఈ స్టోన్ ముంబైకి పదహారు కిలోమీటర్ల దూరంలో పుణే శివార్లలో ఆ దర్గా ఉంది దానికి ఏ ప్రత్యేకత లేదు గాని అక్కడున్న రాయి మాత్రం ప్రపంచ గుర్తింపు పొందింది కారణం దానితో ముడిపడి ఉన్న అంతుబట్టని మిస్టరీయే తొంభై కేజీల ఆ రాయిని ఒకవైపు పట్టుకుని ఎత్తడం ఎవరి వల్ల కావట్లేదు అదే పదకొండు మంది కలిపి జుట్టూ మూగి చూపుడు వేళ్లతో ఎత్తితే మాత్రం ఈజీగా లేస్తుంది ఇలా ఎందుకో సైంటిస్టులు చెప్పలేకపోయారు ఓ సాధువు ఇచ్చిన వరం వల్లే ఇలా జరుగుతోందని స్థానికుల నమ్మకం పదిహేనవది నిధిబాన్ ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది కొన్ని కొన్ని విషయాల్ని నమ్మాలో వద్దో కూడా అర్థం కాదు ఇది ఇలాంటిదే ఉత్తరప్రదేశ్లోని బృందావనంలో ఉంది నిధివనం రంగమహల్ టెంపుల్ ఈ ఆలయంలోకి రాత్రివేళ రాధాకృష్ణులు వస్తారని రాసలీలలు ఆడతారని స్థానికుల నమ్మకం అందుకే సూర్యాస్తమయం తర్వాత ఈ టెంపుల్ని మూసేస్తారు ఆలయ పరిసరాల్లోకి ఎవరిని అనుమతించరు లేదంటే వాళ్లకు చూపు మాట వినికిడి శక్తి పోతుందని ప్రచారం జరుగుతుంది నిధివనంలో ఉండే చెట్లు మెళికలు తిరిగి చిత్రమైన ఆకారాల్లో కనిపిస్తాయి ఇక్కడి నేలంతా పొడిగా ఉన్న ఈ చెట్లు మాత్రం ఏడాదంతా పచ్చదనంతో నిండి ఉంటాయి వీటిని చూసిన వాళ్లకు సహజంగానే ఈ ప్రదేశం ఆశ్చర్యం కలిగిస్తుంది ఇప్పటి వరకు రాత్రి వేళ టెంపుల్లోకి ఎవరిని అనుమతించలేదు అందువల్ల నిధివనం మిస్టరీగానే ఉండిపోయింది దీనిపై బాలీవుడ్లో హర్రర్ సినిమాలు కూడా వచ్చాయి పదహారవది జ్వాలాదేవి టెంపుల్ ఇది హిమాచల్ ప్రదేశ్లో ఉంది హిమాచల్ ప్రదేశ్లోని కంగ్రా జిల్లాలో జ్వాలాదేవి ఆలయం ఉంది పరమశివుడి భార్య సతీదేవి ఆలయం ఇది ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఆలయ ప్రాంగణంలో ఉండే జ్వాల వందేళ్లుగా వెలుగుతూనే ఉంది దానికి ఇంధనం ఇంధనంగాని నూనె గాని పోయకుండానే జ్వలిస్తోంది దీని వెనుక ఓ కథ ప్రచారంలో ఉంది సతీదేవి తండ్రి శివుణ్ణి తిరస్కరించడంతో మనస్తాపం చెందిన సతీదేవి సూసైడ్ చేసుకుంది శ్రీ మహావిష్ణువు ఆమె దేహాన్ని యాభై ఒక్క ముక్కలుగా చేయగా అవి భూమిపై వేరువేరు ప్రాంతాల్లో పడ్డాయి సతీదేవి నాలిక ఇక్కడ పడి అదే జ్వాలగా వెలుగుతోందని స్థానికుల విశ్వాసం ఈ మిస్టరీని ఛేదించేందుకు చాలా హేతువాద సంస్థలు ప్రయత్నించి చేతులెత్తేసాయి పదిహేడవది వీరభద్ర టెంపుల్ ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలోని లేపాక్షి క్షేత్రంలో ఉన్న వీరభద్రస్వామి టెంపుల్ కూడా మిస్టరీ లిస్టులో చేరింది అద్భుతమైన శిల్పకళా చాతుర్యానికి పెట్టింది పేరు ఈ లేపాక్షి టెంపుల్ అయితే ఇక్కడి వేలాడే స్తంభం ఎక్కువ మంది పర్యాటకుల్ని ఆకర్షిస్తోంది ఈ ఆలయంలో డెబ్బై స్తంభాలున్నాయి ప్రాంగణంలో ఉండే ఈ ఒక్కటి మాత్రం ఎనభై శాతం గాల్లో వేలాడుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తోంది దీన్ని నిరూపించేందుకు చాలామంది దీని కింద నుంచి క్లాత్ని పోనిస్తున్నారు పైన ఎలాంటి సపోర్టు లేకుండా భూమిని ఇరవై శాతమే టచ్ చేస్తూ ఇంత పెద్ద స్తంభం పడిపోకుండా నిలబడగలగటం మిస్టరీగా మారింది సో ఇది ఫ్రెండ్స్ ఈ దేవాలయ మిస్టరీస్లో మీకు ఏదైతే వింతగా అనిపించిందో అది కామెంట్ చేసి చెప్పండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్